తాత్సారం చేస్తుంది. మహానాడు మీరు ఘనంగా విజయవంతంగా నడిపించుకున్నారు, కానీ ప్రజలకు మేలు చేయండి. ప్రజలకు మేలు చేసే ఫస్ట్ పని ఇళ్ల స్థలాలు. ఆ ఇళ్ల స్థలాలని ఇప్పటికే దరఖాస్తులు ఇచ్చాం. అందుకని ఈ నెల 2 అంటే జూన్ 2వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎంఆర్ఓలు ధర్నా చేస్తున్నాం. కావున ఈ సామర్లకోట పెద్దాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా ఈ ధర్నాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం. రెండవది సూపర్ 6. నువ్వు ఎన్నికల హామీలు ఇచ్చావు. నువ్వు అధికారంలోకి ఈరోజు వచ్చావు అంటే, ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నావు అంటే దానికి కారణం సూపర్ 6 ఎన్నికల హామీలు. సంవత్సరం పూర్తయింది, ఇంకా ఇప్పటికీ ఎన్నికల హామీలు పూర్తి చేయలేదు. తక్షణమే ఎన్నికల హామీలు పూర్తి చేయమని కోరుతున్నాం. నీకు డబ్బులు లేవు, ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది, ఇలాంటి చవకబారు మాటలు మాట్లాడద్దు. 40 ఏళ్ల ముఖ్యమంత్రివి, చేతిగా అనుభవం ఉంది, చాలా సీనియర్వి, ఆర్థికవేత్తవి, మీరు ఎంఏ ఎకనామిక్స్ చదువుకున్నారు, మీకు అన్ని తెలుసు. అలాంటి మాటలు చెప్పకుండా.